ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక two B H K house అయితే చూపించబోతున్నాను. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో టోటల్ కంప్లీట్ అయిపోయిన హౌస్ ఫ్రెండ్స్. ఇది టోటల్గా వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టారు. అంటే త్రీ పాయింట్ టూ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా వీడియోలో నేను చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియో అయితే మీరు ఎక్కడ ఆపకుండా చూడండి. ఎలివేషన్లో మనకి పరగోలా కూడా ఇచ్చారు. అండ్ అట్లాగే టాప్లో చూడండి టైల్స్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు మనం మెయిన్ గేట్ తీసుకుని లోపలికైతే వెళ్దాము. ఒకసారి ఇంటి కొలతలు కూడా మీకు చెప్తాను చూడండి. ఇది ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై అడుగులు పొడవు రావడం జరిగింది. లాంగర్ హ్యాండిల్స్ అయితే వచ్చాయి. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇక్కడ మనకి గ్రానైట్ ఫినిషింగ్తో తీసుకున్నారు. టాప్లో చూడండి జిప్సమ్ సీలింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఎనోవా కూడా పడుతుంది ఫ్రెండ్స్, అంత పెద్దగా రావడం జరిగింది ఇది. ఈ ఫ్రంట్ ఫేస్ చూసుకున్నట్లయితే కనుక మనకి చూడండి టైల్స్ అయితే రావడం జరిగింది. ఫేసింగ్ టోటల్ అంతా ఎల్ షేప్లోని. సౌత్ వెస్ట్ కార్నర్లో స్టెప్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఉత్తరం వైపు three feet nine inches set back అయితే ఇచ్చారు. టోటల్ ఈ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన విండో కూడా టేక్ ఇది. అండ్ ఇక్కడ చూసినట్లయితే గ్లాస్ అయితే రావడం జరిగింది చూడండి. గోల్డ్ కలర్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. లుక్ అనేది బాగా కనబడుతుంది గ్లాస్ యూజ్ చేయడం వల్ల. ఇక్కడ ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా మనకి రెండు బై నాలుగు సైజ్ టైల్స్ అయితే వాడారు ఇక్కడ. ఇక్కడ మనం ఈ హాల్లో ఒకటి గమనించుకున్నట్లయితే చూడండి, ఎదురుగా మనకి ఒక టీవీ యూనిట్ అయితే వస్తుంది ఎదురుగానే. అండ్ ఈ రైట్ సైడ్ కూడా ఇంకొక టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. టూ టీవీ యూనిట్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ వాడుకోవచ్చు, లేదు అనుకుంటే అక్కడ చూడండి అక్కడ కూడా ఇచ్చేసారు. సో రెండు చోట్ల మనం టీవీ అనేది పెట్టుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఫాల్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. ఈ సీలింగ్లో మనకి నార్మల్గా జిప్సంతో పాటు ఇక్కడ ఫైబర్ షీట్ కూడా యూజ్ చేశారు చూడండి, యూ షేప్ ప్యాటర్న్లోని బాగా ఇచ్చారు ఇది. అండ్ ఈ విండోస్ టోటల్గా మొత్తం అంతా కూడా గ్రానైట్తో అయితే రావడం జరిగింది. విండోస్ వచ్చేసరికి వెనెస్టా కంపెనీకి సంబంధించిన యూపీవీసీ విండోస్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ గ్రిల్ వచ్చేసరికి ఎస్ఎస్ గ్రిల్ ఫ్రెండ్స్ ఇది ఇందులో వాడింది. సో తుప్పు పడ్డం అట్లా అయితే ఉండవు ఆ గ్రిల్స్ అనేవి. సో ఇది ఒక టీవీ యూనిట్ ఇది. టోటల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ అది. సో డ్రాయర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ, చిన్న డ్రాయర్స్ అనేవి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సపోర్ట్కి చైన్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇందులోని. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. ఇది టీవీ యూనిట్ ఇది. బ్యాక్గ్రౌండ్ అట్లాగే మనకి ఫ్రంట్ ఫేస్ టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. సో బాగా ఇచ్చారు, ఫినిషింగ్ చాలా బాగుంది, స్మూత్ ఉంది.
పదకొండు ఇంటూ పంతొమ్మిది ఎనిమిది సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. ఆ కార్నర్లో చూసారా, ఇన్వర్టర్ పెట్టుకోవడానికి ఇచ్చేసారు అక్కడ పాయింట్ అనేది. ఇది మాస్టర్ బెడ్రూము, పదని చూద్దాము. ఈ గుమ్మం చూసారా ఫ్రెండ్స్, టోటల్ ఇదంతా కూడా వుడ్తోనే ఇచ్చారు. అండ్ ఈ డోర్ కూడా చేయించడం జరిగింది. ఒకసారి పదని లోపలికి వెళ్దాము. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పదకొండు నాలుగు ఇంటూ పద్నాలుగు సైజులో అయితే ఉంటుంది. ఎదురుగా ఒక విండో ఇచ్చేసారు. అండ్ ఈ రైట్ సైడ్ టోటల్ అంతా కూడా వార్డ్రాపే. వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు చూడండి. ఏదైతే మనకి పద్నాలుగు అడుగులు లెంత్ ఉందో అంతా కూడా మనకి వార్డ్రాప్ వచ్చేసింది. సో టాప్లో ఫాల్ సీలింగ్ ఇదిగోండి. అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే మిర్రర్ అయితే ఒకటి ఇచ్చేసారు. ఒకసారి చూపిస్తాను చూసుకోండి. అండ్ ఈ పక్కన చిన్న టీవీ యూనిట్ ఒకటి అయితే ఇచ్చారు. సో సింపుల్గా ఇచ్చారు ఇక్కడ ఒకటి. టోటల్గా ఇదంతా కూడా త్రీ పాయింట్ టూ సెన్స్ అయితే రావడం జరుగుతుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక నైన్టీన్ పాయింట్ ఫైవ్ అంకణాస్ అయితే వస్తుంది. ఇది ఫైబర్ డోర్. ఇది ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. నాలుగున్నర ఇంటూ ఆరు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ కూడా ఇచ్చారు. హింద్వేర్ కంపెనీకి సంబంధించిన మనకి సూట్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ డైవర్టర్స్ చూసుకున్నట్లయితే కనుక ప్లంబర్ కంపెనీకి సంబంధించిన డైవర్స్ అయితే రావడం జరిగింది. సో అన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ కంపెనీస్ తీసుకున్నారు. స్విచ్చెస్ ఇవన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీవి. అండ్ ఇది చూసుకోండి ఫ్రెండ్స్, ఎదురుగా మనకి ఏ విండో లేదు ఇక్కడ. ఆ పక్కన తీసుకున్నారు టీవీ యూనిట్ దగ్గరలోని, దానికి ఆపోజిట్గానే గుమ్మ ఇచ్చేసారు. పదండి ఒకసారి మనం దీని లోపలికి అయితే వెళ్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. టోటల్గా టూ బెడ్రూమ్స్ ఉంటాయి ఇందులోని. ఇది వచ్చేసరికి మనకి పదకొండు నాలుగు ఇంటూ పదిన్నర సైజులో అయితే ఉంటుంది. టాప్లో సీలింగ్ డిజైన్ సింపుల్గా తీసుకున్నారు. అండ్ ఈ పక్కన మీరు చూసుకున్నట్లయితే కనుక టాప్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ ఇవి, కింద స్లైడింగ్ అయితే వచ్చింది. అండ్ ఫినిషింగ్ కూడా grey colour and wooden finishing లుక్లో కనబడుతుంది చూడండి, లామినేట్ ఫినిషింగ్స్ వచ్చేసరికి. సో దీనికి ఇచ్చిన వార్డ్రోబ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో దీని డోర్ తీసుకుని లోపలికి వెళ్దాము. ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇది దీనికి ఇచ్చింది. ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది, నాలుగున్నర ఇంటూ ఆరు సైజులోనే ఉంటుంది. సేమ్ రెండు ఒకేలా ఉంటాయి. అండ్ టాప్లో వెంటిలేటర్ కూడా ఇచ్చేసారు ఒకటి. సో రైట్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. పదండి ఒకసారి మనం కిచెన్, డైనింగ్ ఏరియా ఇవన్నీ కూడా చూద్దాము.
ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. ఇది ఏడు నాలుగు వెడల్పు ఉంటుంది. అండ్ అట్లాగే పొడవు గురించి చూసుకున్నట్లయితే ఒక పదకొండు అడుగుల వరకు రావడం జరిగింది. ఒక పూజ మందిర్ ఇచ్చారు. అండ్ అట్లాగే ఎదురుగా ఒక విండో కూడా ఇచ్చారు. మీకు కావాలంటే పూజ రూమ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్లవర్ టైప్ అయితే వచ్చింది డిజైన్ అనేది. ఒకసారి మందిర్ డోర్స్ అనేవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ ఇది కిచెన్. ఇది లోపల వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇందులోని అన్నీ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. మనకి ఆ పక్కన wash area, outside common bathroom ఇలా చాలా వచ్చాయి. సో ఇది కావాలన్నా కూడా మనం రూమ్ మాదిరిగా చేంజ్ చేసుకోవచ్చు వుడ్ వర్క్ తోటి. ఇది మందిర్ ఇచ్చారు ఇక్కడ. సో ఇది పూజా మందిర్. ఇది ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. కింద చూడండి ఒకటి ఇచ్చారు, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఏదైనా మనం ప్రసాదాలు అట్లా వేసుకుంటాం కదా దేవుడికి పెట్టే టైంలోని, దానికి సంబంధించింది ఇది డ్రాయర్ అనేది. క్లోజ్ చేసేద్దాము. కిందంతా కూడా స్పేస్ ఇది. టోటల్గా ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇలా టోటల్గా ఇది మొత్తం అంతా కూడా డెబ్బై లక్షలు అది చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఏదైనా మీరు మన ఛానల్ ద్వారా ఎవరికైనా చూపిద్దాం హౌస్ ఎట్లాంటిది ఏదైనా అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఏడున్నర ఇంటూ ఏడు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. ఒక విండో కూడా ఇచ్చారు ఆ పక్కన. సో వాష్ ఏరియా అనేది ఆ పక్కన అయితే ఇచ్చేసారు. ఇది అంతా కూడా స్టోరేజ్ స్పేసే, గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో కట్లరీ ఐటమ్స్ కోసం ఫినిషింగ్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది లామినేట్ ఫినిషింగ్ అనేది. సో అది టోటల్ వాష్ ఏరియా. అది ఒక ఫోర్ ఫీట్ విడ్త్ ఉంటుంది. ఇది లెంత్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. సో స్పేస్ ఇదంతా కూడా బాగానే ఇచ్చారు. పదండి ఒకసారి మనం బయటకి అయితే వెళ్దాం ఇప్పుడు.
సో పదండి మనం బయటకైతే వెళ్దాము. ఎవరైతే ఒక నలుగురు లేదంటే ఐదుగురు అట్లా ఉంటారు చూసారు కదా, వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒక సిక్స్ మెంబర్స్ కూడా ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వచ్చు. హౌస్ అనేది చాలా పెద్దగా అయితే ఇచ్చారు. చిన్న చిన్న ఒకటి రెండు వర్క్స్ అనేవి మళ్ళీ చేస్తున్నారు చిన్న చిన్న మిస్ అవ్వడం వల్ల. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక టోటలీ ప్లేస్ అంతా కూడా వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. సో ట్యాప్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ పక్కన ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా బయట సైడ్ మొత్తం అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్తోనే ఇచ్చారు, సారీ గ్రానైట్ ఫినిషింగ్తోనే ఇచ్చారు. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ అది. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఫ్రెండ్స్ ఇది west facing two B H K fully furnish house ఇది. టోటల్గా వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్స్ వస్తుంది. అంటే two point sorry three point two cents కింద చెప్పుకోవచ్చు, లేదు అనుకుంటే నైన్టీన్ పాయింట్ ఫైవ్ అంకనాస్ కింద చెప్పుకోవచ్చు. సో దీని ప్రైస్ అనేది డెబ్బై లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఏదైనా ప్రాపర్టీ కానీ లేదంటే ఏదైనా హౌస్ ప్లానింగ్స్ కానీ ఇంటీరియర్ పరంగా కానీ ఏం డౌట్ ఉన్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మెట్లు ఎక్కుదాం పదండి. ఇప్పుడు ఫ్లోరింగ్ టోటల్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్తో ఇచ్చారు. టోటల్ అంతా గ్రానైట్ ఫినిషింగ్ ఫ్రెండ్స్ ఇక్కడ యూస్ చేసిన మొత్తం అంతా కూడా అవుట్ సైడ్ మొత్తం అంతానే. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము స్లోగానే. సో పైకి అయితే వచ్చేసాం మనం. పైన చూసుకున్నట్లయితే కనుక ఎక్కగానే మనకి ఇక్కడ చూడండి పరగోల ఒకటి అయితే కనబడుతుంది లైట్స్ తోటి. ఒకసారి ఆన్ చేసాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. చుట్టూరు ఏరియా కూడా చూసుకోండి. అండ్ ఇక్కడ పిల్లర్స్ కూడా చూడండి, టోటల్గా నైన్ సారీ ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వచ్చాయి, కొంచెం పెద్ద సైజ్ పిల్లర్సే. అండ్ సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. ఈ ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక రోడ్ అయితే రావడం జరిగింది చూడండి, ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.